మహావిష్ణువు యొక్క ఇరవై ఒకటి అవతారాలు. చతుస్సనారులు ఫోర్ కుమారస్ సనక, సనందన, సనత్సుజాత, సనత్కుమార రూపాలలో బ్రహ్మ మానసపుత్రులుగా ధర్మ జ్ఞానాన్ని బోధించడానికి అవతరించారు. వరాహావతారం వరాహ భూమిని హిరణ్యాక్షుడి నుండి రక్షించడానికి, నీటిలో మునిగిపోయిన భూమిని పైకి లేపడానికి వరాహ, పంది రూపంలో అవతరించారు. నారద మహర్షి నారద భక్తి యోగాన్ని, నిష్కపటమైన సేవను ప్రచారం చేయడానికి దేవృషిగా అవతరించారు. నర నారాయణులు నార నారాయణ ధర్మం, తపస్సు యొక్క ఆదర్శాలను ప్రదర్శించడానికి కవల మునులు రిషి రూపంలో అవతరించారు. కపిలుడు కపిల సాంఖ్య సంఖ్య తత్వాన్ని బోధించడానికి, దేహము యొక్క జ్ఞానాన్ని అందించడానికి అవతరించారు. దత్తాత్రేయుడు దత్తాత్రేయ త్రిమూర్తుల బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు అంశగా, విశ్వగురువుగా అన్ని వర్ణాల వారికి జ్ఞానాన్ని ఉపదేశించడానికి అవతరించారు. యజ్ఞుడు యజ్ఞ స్వయంభువ మన్వంతరంలో ఇంద్రుడిగా మరియు యజ్ఞ స్వరూపుడిగా అవతరించారు. ఋషభుడు ఆసాభ పరిపూర్ణ జీవితాన్ని గడపడానికి, సన్యాసం, నివృత్తి మార్గాన్ని చూపించడానికి అవతరించారు. పృథువు ప్రతు భూమి నుండి ఆహారాన్ని మరియు సంపదను పాలు పితికి, భూమిని సుసంపన్నం చేసి, ప్రజలకు రాజుగా ధర్మాన్ని పాలించడానికి అవతరించారు. మత్స్యావతారం మత్స్య జలప్రళయం నుండి మనువును, వేదాలను రక్షించడానికి చేప రూపంలో అవతరించారు. కూర్మావతారం కుర్మ పాల సముద్ర మథనం సమయంలో మందర పర్వతాన్ని మోయడానికి తాబేలు రూపంలో అవతరించారు. ధన్వంతరి ధన్వంతరి అమృతం అమరత్వం యొక్క పానీయం తీసుకురావడానికి మరియు ఆయుర్వేదాన్ని స్థాపించడానికి వైద్యుడిగా అవతరించారు. మోహిని మోహిని పాల సముద్రం నుండి వచ్చిన అమృతాన్ని అసురుల నుండి రక్షించడానికి, దేవతలకు పంచడానికి ఆకర్షణీయమైన స్త్రీ రూపంలో అవతరించారు. నృసింహావతారం నరసింహ హిరణ్యకశిపుని సంహరించి, ప్రహ్లాదుని రక్షించడానికి సగం మనిషి, సగం సింహం రూపంలో అవతరించారు. వామనావతారం వామన బలి చక్రవర్తి అహంకారాన్ని అణచి, మూడు అడుగుల భూమిని అడిగి, లోకాలను తిరిగి స్వాధీనం చేసుకోవడానికి పొట్టి బ్రహ్మచారి రూపంలో అవతరించారు. పరశురాముడు పరశురామ దుష్ట రాజుల నుండి భూమిని విముక్తి చేయడానికి, క్షత్రియ జాతిని శిక్షించడానికి భృగువంశంలో గొడ్డలిని ధరించిన యోధుడిగా అవతరించారు. వ్యాసదేవుడు వ్యాసదేవ వేదాలను విభజించడానికి, పురాణాలను మరియు మహాభారతాన్ని రచించడానికి అవతరించారు. శ్రీరాముడు రామ ధర్మాన్ని స్థాపించడానికి, ఆదర్శవంతమైన రాజుగా మరియు మానవుడిగా అవతరించారు. బలరాముడు బలరామ మరియు శ్రీకృష్ణుడు కృష్ణ ఈ ఇద్దరినీ సాధారణంగా ఒకే అవతారంగా పరిగణించి, కలిపి పంతొమ్మిదో మరియు ఇరవయో అవతారాలుగా పేర్కొంటారు లేదా కృష్ణుడు ప్రధాన అవతారం కాగా బలరాముడు కృష్ణుని విస్తరణగా పరిగణిస్తారు. వీరి అవతారం ధర్మాన్ని సంరక్షించి, అన్యాయాన్ని నిర్మూలించింది. బుద్ధుడు బుద్ధ దయ మరియు అహింస మార్గాన్ని ఉపదేశించడానికి.